Welcome to our channel. ఈ వీడియోలో కరెంట్ అఫైర్స్లో భాగంగా May నెలకి సంబంధించినటువంటి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ప్రశ్నల మీద ఆల్రెడీ Part-1 video చేయడం జరిగింది. దానికి కంటిన్యూషన్గా ఈ Part-2 video. First question, ISRO semi cryogenic కింద ఫ్రీ బర్నర్ ఇగ్నిషన్ను ఎక్కడ విజయవంతంగా పరీక్షించింది? Answer option 4 Tamil Nadu. Next important points, ISRO అనగా ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్. దీనిని 15 ఆగస్టు 1969లో స్థాపించబడింది. దీని ప్రధాన కార్యాలయం Bengaluru. Chairman S Somanath. Motto space technology in service of humankind. Next question, ఇటీవల వార్తల్లో చూసిన వెస్ట్ నైల్ జ్వరానికి కారణమైన ఏజెంట్ ఏమిటి? Answer option 2 virus. Next important points, Kerala ప్రభుత్వ ఆరోగ్య శాఖ రాష్ట్రంలోని 3 జిల్లాల్లో 5 వెస్ట్ నైల్ జ్వరం కేసులను నిర్ధారించింది. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం వెస్ట్ నైల్ వైరస్ యొక్క మొదటి కేసు 1937లో ఉగాండాలోని వెస్ట్ నైల్ జిల్లాలో నివేదించబడింది. ఆ తర్వాత 1953లో నైలు డెల్టా ప్రాంతంలోని పక్షులలో నిర్ధారించారు. నెక్స్ట్ క్వశ్చన్, తమిళనాడు తీరంలో కనుగొన్న కొత్త జాతి టార్డిగ్రేడ్కు ఎవరి పేరు పెట్టారు? Answer option 2 Chandrayaan 3. Next important points, టార్డిగ్రేడ్లను సాధారణంగా వాటర్ బియర్స్ అంటారు. చంద్రయాన్ 3 మిషన్లో దీనికి బాటిలిప్స్ చంద్రయాన్ అని పేరు పెట్టారు. మెరైన్ టార్డిగ్రేడ్లు మహాసముద్రాలలో కనిపిస్తాయి. వాటి శరీరం చిన్నది కానీ అత్యంత కఠినమైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల నివేదిక ప్రకారం 2023లో ఏ దేశం మూడవ అతిపెద్ద సోలార్ పవర్ జనరేటర్గా అవతరించింది? ఆన్సర్ ఆప్షన్ 4 భారతదేశం. Next important points, United Kingdom ఆధారిత గ్లోబల్ థింక్ ట్యాంక్ ఎంబర్ ప్రచురించిన 5వ గ్లోబల్ ఎలక్ట్రిసిటీ రివ్యూ రిపోర్టు 2015లో 9వ స్థానంలో ఉన్న భారత్ 2023లో 3వ స్థానానికి చేరుకుంది. టాప్ 3 దేశాలు చైనా, USA, భారతదేశం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో నిలిచిన షింకులా పాస్ ఏ రాష్ట్రంలో ఉంది?
Answer option 4 Himachal Pradesh. Next important points. Border Roads Organisation Shinkula tunnel నిర్మాణం ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తుంది. ఈ సొరంగం షింకుల్లా పాస్ కింద ట్రాఫిక్ కోసం నిర్మించబడుతుంది. ఇది నిముపదం దార్చా రోడ్డు లింకులో ఉంది. అదేవిధంగా బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ BRO తన 65వ వార్షికోత్సవం May 7, 2024న జరుపుకుంది. ఇది 1960 May 7న స్థాపించబడింది. BRO ప్రస్తుతం లెఫ్టినెంట్ జనరల్ రఘు శ్రీనివాసన్ నేతృత్వంలో ఉంది. BRO tag line in the silence of our great mountains work speaks. Next question. ఇటీవలే ప్రతిష్టాత్మక పులిట్జర్ బహుమతులు May 7, 2024న ప్రకటించబడ్డాయి. ఇది ఏ రంగానికి సంబంధించినది? ఆన్సర్ ఆప్షన్ 3 జర్నలిజం మరియు ఆర్ట్స్. ఇంపార్టెంట్ పాయింట్, ఈ అవార్డును యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలోని కొలంబియా విశ్వవిద్యాలయం దీనిని ప్రకటించింది. నెక్స్ట్ క్వశ్చన్, NRI కస్టమర్ల కోసం UPI సౌకర్యాన్ని ఏ బ్యాంకు ప్రారంభించింది? Answer option 4 ICICI bank. Important points. ICICI Industrial Credit and Investment Corporation of ఇండియాను 1994లో స్థాపించారు. దీని ప్రధాన కార్యాలయం ముంబైలో ఉంది. ICICI bank MD Sandeep Bakshi. Next question, AYUSH మంత్రిత్వ శాఖలో డైరెక్టర్గా ఎవరు నియమితులయ్యారు? Answer option 2 Subodh Kumar. Important points. AYUSH అనగా Ayurveda, yoga and naturopathy, Unani, Siddha, homeopathy. Next question, May 2024లో Thomas కప్ను ఎవరు గెలుచుకున్నారు? Answer option 3 China. Next important points. Thomas Cup పురుషుల బ్యాడ్మింటన్ టోర్నమెంట్, ఉబెర్ కప్ మహిళల బ్యాడ్మింటన్ టోర్నమెంట్. ఈ టోర్నమెంట్ 27 ఏప్రిల్ నుండి 5 May వరకు జరిగింది. థామస్ కప్ను చైనా గెలుచుకుంది. ఇది చైనాకు 11వ టైటిల్. ఉబెర్ కప్ కూడా చైనా గెలుచుకుంది. ఇది చైనాకి 16వ టైటిల్. భారత్ 2022లో ఒకసారి మాత్రమే గెలిచింది. 2026లో థామస్ కప్ మరియు ఉబెర్ కప్లు డెన్మార్క్లో జరగబోతుంది. Next question, school on wheels కార్యక్రమం ఇటీవల ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది?
Answer option 4 Manipur. Important points: Manipur రాజధాని ఇంఫాల్, గవర్నర్ అనసూయ ఉయికే, ముఖ్యమంత్రి ఎన్ బీరేన్ సింగ్. ఈ ప్రశ్నల మీద మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. తర్వాత వీడియోలో మరిన్ని ప్రశ్నలతో మళ్ళీ కలుద్దాం. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రిపేర్ అవుతున్న మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై హింద్, జై నిరుద్యోగి.